Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు మునక్కాయ టమోటా మసాలా కర్రీ భోజనాల్లో వేస్తుంటారు, క్యాటరింగ్ కూడా చేస్తారు. అది అన్నిటికంటే మనం తినే కూరలన్నిట్లో మునక్కాయని మించిన కూర లేదు అసలు. మునక్కాయలో ఎన్ని విటమిన్స్, అసలు మనకు శరీరానికి కావాల్సిన ప్రతి ఒక్కటి మనకు మునగ చెట్టు నుంచి వచ్చింది. ఆ మునక్కాయ కూర అంటే కొంతమందికి అసలు ఇష్టం ఉండదు, నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడు ఈ మునక్కాయ కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు దీనికోసం మసాలా కోసం ఈరోజు జీడిపప్పులు లేవు, అయిపోయినాయి. జీడిపప్పు అయినా వేసుకోవచ్చు, వేరుశెనగ పప్పులైనా వేసుకోవచ్చు. ఈ ఒక స్పూన్ వేరుశెనగ పప్పులు, ఎండు కొబ్బరి, ఒక్క స్పూను నువ్వులు, నువ్వులైనా వేసుకోవచ్చు, గసాలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటితోని ఇది మసాలా ఎలా తయారు చేయాలి, కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పొయ్యి మీద ఒక పాత్ర పెట్టాను. ముందుగా వేరుశెనగ పప్పులు సిమ్లో పెట్టి మాడకుండా వేయించాలి. ఎండు కొబ్బరి ముక్కలు, వేరుశెనగ పప్పులు మాడకుండా లైట్గా చక్కగా వేగాలి. ఇవి కొంచెం సగం వేగినాక ఒక స్పూను ధనియాలు. ఇప్పుడు ఇవి చక్కగా వేగినాయి. ఇప్పుడు ఈ గస ఈ నువ్వులు, కొంచెం చెక్క, రెండు లవంగాలు, ఒక యాలుక్కాయ దీనిలోకి వేసి ఇది కూడా వేగినాక తీసేద్దాం. ఇప్పుడు వేగినవి ఇవి తీసి ఒక ప్లేట్లో పోసి చల్లార్చుకుందాం. చూడండి ఎంత బ్రౌన్ కలర్లో వేగినాయి, మాడకుండా అలా వేగాలి. ఇప్పుడు తాలింపుకి దీనికి దీనిలో కొంచెం ఆయిల్, దాన్ని హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు దీనిలోకి తాలింపు గింజలు, ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చినాక ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూను, ఇది కూడా బాగా పచ్చివాసన పోయిన దాకా వేయించడం. ఇప్పుడు ఉల్లిపాయలు చక్కగా మంచి బంగారు రంగు వచ్చింది కదా, మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, మనం ప్యూరీ కూడా చేసేసుకోవచ్చు కానీ ముక్కలు అంత టేస్ట్ ఉండదు ప్యూరీ. ఇప్పుడు ఈ మునక్కాయ ముక్కలు కూడా దీంతో పాటు వేసేద్దాం. వేసి కలిపేసి ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పు కారం వేసేద్దాం. ఉప్పు కారం వేసి చక్కగా కలిపి ఇంకా దీని మీద మూత పెట్టి సిమ్లోనే ఉంచి టమాటాలు మెత్తగా అయ్యి ఆయిల్ తేలిన దాకా ఉడికిద్దాము. ఈలోపు మనం వేయించి పెట్టుకున్న మసాలా ఉంటుంది కదా, ఇది దీన్ని మిక్సీలో పేస్ట్ చేసుకొని తీసుకొస్తా.
ఇంక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి మెత్తగా అయ్యి ఆయిల్ తేలిందా ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు చక్కగా ఒకసారి ఇలా కలిపేసి చూసారు ఎంత మెత్తగా, సన్న ముక్కలు కట్ చేసుకుంటే ఎంత మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనం పేస్ట్ చేసుకొచ్చిన మసాలా కూడా వేసేద్దాం. వేసేసి ఇది కడిగి జారు కడిగి కొంచెం నీళ్లు పోద్దాం. ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేద్దాం. కలిపేసి మళ్ళీ మూత పెట్టి మొత్తం సిమ్లోనే మూత పెట్టి మళ్ళీ కొంచెం ఆయిల్ పైకి తేలిందా ఉడికిద్దాం. చూడండి, చక్కగా ఆయిల్ అంతా పైకి తేలి బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర వేద్దాం. ఇప్పుడు కొత్తిమీర వేసేసి ఒక్కసారి కలుపుదాం. చూసారా, ఇప్పుడు సూపర్ టేస్టీ అయిన మునక్కాయ మసాలా రెడీ. చూడండి, సూపర్ టేస్టీగా మన మునక్కాయ మసాలా కర్రీ రెడీ. చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంటుంది, టేస్ట్ కూడా అద్దరిపోయింది. ఒకసారి ట్రై చేయండి, బ్రహ్మాండంగా ఉంది.